హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ హ్యాండ్స్ చూసారా? ఈ బుట్ట హ్యాండ్స్ అండి, కానీ ఈ బుట్ట హ్యాండ్స్ కాదు, ఆ మోడల్లో ఉండే స్ట్రైట్ ఫ్రిల్స్ అనమాట. స్ట్రైట్గా ఉన్నాయి ఇవి. ఈ బ్లౌజ్ వచ్చేసి కలకత్తా మాస్టరే కుట్టారండి స్వయంగా. ఆ వీడియో మీకోసం అయితే షేర్ చేస్తాను నేను. tailoring videos అప్లోడ్ చేస్తుంటే మీ మాస్టర్ కట్ చేసేవి కుట్టే కూడా అప్లోడ్ చేయండి అక్క, వీడియోస్ పెట్టండి అని అడుగుతున్నారు. అందుకోసమని అయితే ఈరోజు అయితే వీడియో తీసానండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే హ్యాండ్స్ స్టిచ్చింగ్ అనేది చూసేద్దాము. ఒక లైన్ క్లాత్ అయితే తీసుకున్నారండి. మన హ్యాండ్స్కి ఎంత లెంత్ కావాలో అంత లెంత్, దానికంటే కొంచెం ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రానే తీసుకున్నాము. ఇలాగా 1 ఇంచు విడత పెట్టుకొని ఫ్రిల్స్ అనేది ఒకే లెవెల్లో రావాలండి.
ఇలా మనం ఎంతైతే క్లాత్ తీసుకున్నామో ఆ క్లాత్ మొత్తము ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి. ఈ వీడియోలో ఈ హ్యాండ్స్ స్టిచ్ చేసేది మాత్రం కలకత్తా కటింగ్ మాస్టరేనండి. వ్యూవర్స్ అడుగుతున్నారు భయ్యా వీడియోస్ తీసుకొని అంటే ఓకే పర్లేదు అక్క వీడియో తీసుకో అని చెప్పి అన్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వీడియోస్ అనేది ఫాలో అవ్వండి. Master cutting and stitching videos అయితే అప్లోడ్ చేస్తానికి ట్రై చేస్తాను. ఎంతైనా మనం కుట్టేదానికంటే కలకత్తా వాళ్ళు కుట్టిన దానికి ఫినిషింగ్ చాలా తేడా ఉంటుందండి.
అందుకోసమనే ఏ బోటిక్లో చూసినా కానీ కలకత్తా మాస్టర్సే ఉంటారు. అడిగే వాళ్ళు కూడా కస్టమర్స్ వాళ్ళు కుట్టిన స్టిచ్చింగ్ అనే అడుగుతారు. ఇలా ఫ్రిల్స్ అన్నీ ఒకే లెవెల్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది ఇలా పెట్టేసుకొని కుట్టుకోవాలండి. ఆ లైనింగ్ క్లాత్ మనకి ఎంత మెజర్ కావాలో అంతవరకు లెంత్ తీసుకున్నాము. ఒక 2 ఇంచెస్ అనేది గ్రీన్ కలర్ క్లాత్ కావాలన్నారు కస్టమరు. ఆ 2 ఇంచెస్ ఎక్స్ట్రా పట్టి వేయకుండా ఆ లైనింగ్ అనేది కరెక్ట్గా తీసుకున్నారు. చూసారా, 2 ఇంచెస్ కిందకి పెట్టుకున్నారనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసుకొని ఒక కుట్టు వేసేసుకోవాలండి. ఇలా రివర్స్ తిప్పేసుకొని ఇప్పుడు లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకుందాము. ఆ ఫ్రిల్స్ అనేది ఎక్కువ తక్కువ రాకుండా ఇలా నీట్గా సర్దుకోవాలి. షాప్లో అందరూ మిషన్ కుట్టడం వల్ల మిషన్ సౌండ్ వచ్చేసి డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతుందండి. అందుకని చెప్పి నేను సపరేట్గా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను.
ఈ ఫ్రిల్స్ అనేది జరిగిపోకుండా ఇలా పెట్టేసుకొని కుట్టుకొని ఎక్స్ట్రా ఉన్నదల్లా కట్ చేసేసుకోవాలండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఒకసారి చూసుకొని ఇలా అయితే కట్ చేసేసుకోవాలి. నేను భయ్యా స్టిచ్చింగ్ అనేది డైలీ చూస్తూనే ఉంటానండి, కానీ మీకు అర్థం అవ్వాలి కదా, అందుకే వివరంగా చెప్పడం కోసం అనేది చేస్తున్నాను. చెప్పడం కానీ వీడియో తీయడం కానీ క్లారిటీగా ఉండాలి కదా, మీకు అర్థమయ్యేటట్టు కదా అని చెప్పి నిదానంగా తీసాము. ఇలాగా లైనింగ్ వైపు పెట్టేసుకొని పైపింగ్ అయితే వేసేసుకోవాలండి. లోడింగ్లో రావాలంటే ఇటు సైడ్ నుంచి వేసుకోవాలి, కచ్చా పైపింగ్ అయితే రాదు. ఏదన్నా బోటిక్లో కుట్టామంటే అది నీట్ ఫినిషింగ్ ఉండాలి కదా, దానికోసము. కలకత్తా నుంచి వచ్చిన మాస్టర్స్ ప్రతి ఒక్కటి కూడా చాలా నీట్గా జాగ్రత్తగా కుడతారండి. అందుకే అంత ఫినిషింగ్గా వస్తుంది బ్లౌజ్ అనేది, అంత బాగుంటుందన్నమాట. ఇలాగా అడుగు భాగాన పైపింగ్ వేసాం కదా, పైపింగ్ మధ్యలో ఉండేలా చూసుకొని ఒరిజినల్ క్లాత్ కూడా వేసుకోవాలండి. అదే ప్యాచ్ వేస్తున్నాం కదా, గ్రీన్ కలర్ ప్యాచ్, ఆ క్లాత్ ఇలా పెట్టేసుకొని కుట్టు వేసేసుకోవాలి.
దాన్ని మనం రివర్స్ తిప్పుకొని పై కుట్టు వేసుకునేటప్పుడు ఖచ్చితంగా దారం అయితే మార్చాలండి. గ్రీన్ కలర్ దారం, పింక్ కలర్ దారం వేసుకోకూడదు కదా, కనిపిస్తుంది. అందుకని చెప్పి గ్రీన్ కలర్ దారం అయితే మార్చుకోవాలి. ఇలా పెట్టేసి పైపింగ్ దగ్గర ఒక పై కుట్టు అయితే వేసుకోవాలండి. కింద వైపు పింక్ కలర్ పైపింగ్ అయితే వస్తుంది, మధ్యలో గ్రీన్ కలర్ ప్యాచ్ వస్తుంది.
ఇలా పై కుట్టు వేసుకున్న తర్వాత చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఒకసారి సరి చేసేసుకొని క్రాస్ ఏం రాలేదండి, చూసారు కదా. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపల వైపుకి ఫోల్డ్ చేసేసి పై కుట్టు ఎడ్జ్కి వేసుకోవాలండి. కొంచెం పైకి వైపుకి కానీ లోపల వైపుకి కానీ వేస్తే అంత లుక్ రాదు. ఇలా అంచుగా వేసుకోవడం వల్ల నీట్గా ఫినిషింగ్ అయితే వస్తుంది. ఎక్కడా కూడా కొంచెం కూడా తేడా లేదు. ఒకసారి చూస్తున్నారు కదా మీరే వీడియో, ఆ ఫ్రిల్స్ కానీ ఆ పట్టీ కానీ పైపింగ్ కానీ ఎంత నీట్గా ఫినిషింగ్ వస్తుందో వీడియో చూస్తూ ఉంటే మనకు అర్థమవుతుందండి వాళ్ళు ఏ విధంగా కుడుతున్నారు అనేది.
హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఈ హ్యాండ్స్ మీకు ఎలా అనిపించినాయో చెప్పండి. చూసారా, లోపల వైపు కూడా నీట్గా ఉంది, పై వైపున కూడా మోడల్ చాలా బాగా వచ్చింది. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరికైనా షేర్ చేయండి.